కేశవ మైత్రి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి కేశవాని చూసి ఒక కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని మరీ ఊపుతూ, ఏంటి కేశవ ఎక్కడికి ఇలా వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం, ఏంటి అంత మౌనంగా ఉండిపోతే నాకు ఎలా తెలుస్తుంది? నువ్వు ఇప్పుడు వినయంగా వినమ్రతగా అడిగితేనే నాకు తెలుస్తుంది. నీ ఆడపిల్లని నా ఇంటికి ఇచ్చావు కదా, ఇప్పుడు నువ్వు ఎంత వినయంగా ఉండాలో నా దగ్గర నేర్చుకో కేశవ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ చెల్లి కోసం బాధపడుతూ అక్కడ ఉన్న మైత్రిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం, నువ్వు లోపలికి వెళ్ళాలో బయటికి వెళ్ళాలో నీ మాటలు బట్టే నేను చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే, నా చెల్లిని నాకు చూడాలని ఉంది, ఒక్కసారి నా చెల్లెల్ని చూడనివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే చాలా సంతోషించి ఒక్కసారిగా గట్టిగా నవ్వి, ఏంటి నీ చెల్లెల్ని నీకు చూడాలని ఉందా? సరే సరే నీ చెల్లెల్ని నీకు చూపిస్తాను, కానీ ముందు నా తమ్ముణ్ణి చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న మైత్రిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం, అవును ముందు నా తమ్ముణ్ణి చూసి అప్పుడు నీ చెల్లెల్ని చూద్దువు గాని అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న భైరవాను భైరవ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ బయటకు వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న కేశవ ఒక్కసారిగా భైరవాని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఇలా ఉన్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న భైరవాన్ని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం, చూసావా నా తమ్ముణ్ణి, ఇప్పుడు నీ చెల్లెల్ని నీకు చూడాలని ఉంది కదా భైరవ, తినాట వాళ్ళ తన చెల్లెల్ని చూస్తాడంట, అదే నీ భార్యని చూస్తాడంట, చూడనిద్దామా అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా పకపక నవ్వుకుంటూ కేశవాని హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. If you like this video please subscribe.